త్వరలో ఎన్నికలు రాబోతున్నాయి. మరి పార్టీలు అన్నీ కూడా వేటికవి వెనకబడిన వాళ్లకు సీట్లిచ్చాం, వాళ్లను పైకి తెచ్చాం అని చెప్తున్నాయి. కానీ అసలు ఏ పార్టీ ఎన్ని సీట్లు ఇచ్చిందో ఒక్కసారి లెక్క తెలుసుకోవాలి. ఓసీ లిస్టు ప్రకారం ఏ పార్టీ ఏ కులానికి ఎన్ని సీట్లు ఇచ్చాయి చూద్దాం. ఓసీ బ్రాహ్మణ్స్ కి వైసీపీ ఒకరికి, కూటమి ఒకరికి అవకాశం ఇచ్చింది. క్షత్రియ వారికి వైసీపీ ఐదుగురికి, కూటమి ఎనిమిది మందికి. ఓసీ వెలమలు వైసీపీ ఒకరికి, కూటమి ఒకరికి. ఆర్యవైశ్య వైసీపీ ముగ్గురికి, కూటమి ఇద్దరికి. రెడ్డి వైసీపీ నలభై ఏడు మందికి, కూటమి ఇరవై ఏడు. కమ్మ వైసీపీ తొమ్మిది మందికి, కూటమి ముప్పై ఆరు మందికి. ఓసీ కాపు వైసీపీ ఇరవై మూడు మందికి, కూటమి ఇరవై ఒక్క మందికి అవకాశం ఇచ్చింది. ఉత్తరాంధ్ర అంటే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళంలోని వెనుకబడిన తరగతుల వారికి ఏ కులానికి ఏ పార్టీ ఎన్ని సీట్లు ఇచ్చాయి చూద్దాం. తూర్పు కాపులకు వైసీపీ ఏడుగురికి, కూటమి ముగ్గురికి ఇచ్చింది. కొప్పుల వెలమ వైసీపీ ఐదుగురికి, కూటమి నలుగురికి. పోలినాటి వెలమలకు వైసీపీ ఇద్దరికి, కూటమి ముగ్గురికి. కాళింగులు వైసీపీ ఇద్దరికి, కూటమి ఇద్దరికి. గవరలకు వైసీపీ ఒకరికి, కూటమి ఇద్దరికి అవకాశం ఇచ్చింది. యాదవులకు వైసీపీ నలుగురికి, కూటమి ఆరుగురికి. కురుబలకు వైసీపీ ఇద్దరికి, కూటమి ఒక్కరికి. కల్లుగీత వారికి వైసీపీ ఏడుగురికి, కూటమి ఏడుగురికి. వాల్మీకులు వైసీపీ ఇద్దరికి, కూటమి నలుగురికి. పల్లెకారులకు వైసీపీ ముగ్గురికి, కూటమి ముగ్గురికి. పద్మశాలీలకు వైసీపీ ఇద్దరికి, కూటమి ఒక్కరికి. ఒక్కలిగా సామాజిక వర్గానికి వైసీపీ ఒక్కరికి, కూటమి ఒక్కరికి. కళావంతులు వైసీపీ ఒకరికి, కూటమి ఒకరికి. ముదిరాజ్కి వైసీపీ ఒకరికి, కూటమి ఎవరికి అవకాశం ఇవ్వలేదు. రజకులకు వైసీపీ ఎవరికి అవకాశం ఇవ్వలేదు, కూటమి ఒక్కరికి అవకాశం ఇచ్చింది. బనియాస్ వైసీపీ ఒక్కరికి, ఇక ముస్లిం మైనారిటీస్ కి వైసీపీ ఏడుగురికి, కూటమి ముగ్గురికి అవకాశం ఇచ్చింది. వారి వారి సామాజిక వర్గాల వారికి వైసీపీ, టీడీపీ అత్యంత ప్రాధాన్యత ఇచ్చుకున్నాయి. పేదలకు సీట్లు ఇచ్చామని పార్టీలు చెప్పుకుంటున్నాయి. కానీ ఎవరికీ కూడా పది దాటి సీట్లు ఇవ్వలేదు. చంద్రబాబు కమ్మలకు ముప్పై ఆరు సీట్లు ఇచ్చుకుంటే రెడ్డి సామాజిక వర్గానికి జగన్ నలభై ఏడు మందికి ఇచ్చుకున్నారు. ఇప్పుడు కావచ్చు, తర్వాతైనా కావచ్చు, మూడు ప్రత్యామ్నాయం అనేది ఉంటే గనుక అన్ని సామాజిక వర్గాల వారికి సమాన అవకాశాలు వచ్చే పరిస్థితి ఉంటుంది.